అంశము దేవుని గూర్చిన జ్ఞానము సంపాదించు వాక్యము హోషేయా గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనము నేను బలినీ కోరనుగాని కనికరమునే కోరుచున్నాను దహన దహనబలుల కంటే గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది ప్రభువునందు ప్రియులారా నేటి వాక్యమును ధ్యానించుకుందాము ఈ భూమి మీద జీవిస్తున్న మనుష్యులలో చాలామంది అనేక విషయాల్లో విశేషమైన జ్ఞానము కలిగి ఉంటారు చాలామంది దేవుడు సృష్టించిన వాటి మీద పరిశోధనల్లో నిమగ్నమై ఉంటారు చెట్ల గురించి పక్షుల గురించి జంతువులు చేపలు నక్షత్రాలు నీరు భూమి ఇలా ప్రకృతిలో ఉన్న ప్రతి దాని గురించి నిత్యము పరిశోధనలు చేస్తూ ఏవేవో క్రొత్త క్రొత్త విషయాలు కనిపెడుతుంటారు దేవుడు సృష్టించిన వాటిమీద పరిశోధనలు చేస్తూనే ఉంటారుగాని వాటిని సృష్టించిన దేవుని గురించి ఎవరూ పరిశోధన చెయ్యరు అసలు దేవుని గురించి ఆలోచించేవాళ్లు ఎంతమంది ఉంటారు బహుశా చాలా తక్కువ మంది ఉంటారేమో ఎందుకంటే మనుష్యకుమారుడు కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని లూకా ఎనిమిదిలో ప్రభువు అనుమానం వ్యక్తం చేశాడు అంటే రోజులు గడిచెకొద్దీ మనుష్యులకి మీద విశ్వాసం సన్నగిల్లుతుంది దేవుని గురించి ఆలోచించేవారు చాలా తక్కువగా ఉన్నారు యేసుప్రభువు మరణించి తిరిగి లేచి ఆరోహణమైన తరువాత అనేకమంది ఆయనయందు విశ్వాసముంచి తమ ఆస్తులు అమ్మి పేదలకు పంచారు కాని కాలక్రమేణా దేవునియందలి భయభక్తులు లేకుండా జీవిస్తూ చివరికి దేవుడే లేడనే స్థాయికి వచ్చారు ఇలాంటి పరిస్థితుల్లో దేవుని గురించి ఆలోచించి ఆయన గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఎవరికీ ఉంటుంది ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే ఒకటి కొరింతి మూడు పందొమ్మిది అయినప్పటికీ మనుష్యులు వెర్రితనమైన ఈ లోకజ్ఞానము సంపాదించడానికి ఎంతో ప్రయాసపడుతుంటారు నేటి క్రైస్తవ సమాజంలో ఎంతమంది క్రైస్తవులకి దేవుని గూర్చిన జ్ఞానం ఉంది ఆదివారం చర్చికి వెళ్లటం ప్రార్థనా కూటాలకి హాజరవ్వటం దేవుడు తమకు ఏమి వాగ్దానం ఇస్తాడో అన్న ఆశతో బైబిల్ చదవటం చందా ఇవ్వడమే తప్ప దేవుణ్ణి పరిశీలనలా తెలుసుకుందామని ఎంతమంది క్రైస్తవులకి ఉంది అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు పత్రిక వ్రాస్తూ ఆయనను ఏవేవీ నాకు ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకోంటిని నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతిశ్రేష్ఠమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను అని ఫిలిప్పి మూడు ఏడు ఎనిమిదిలో దేవుని గూర్చిన జ్ఞానము ఎంత ప్రాముఖ్యమో తెలియజేశాడు అయినప్పటికీ విశ్వాసులమని చెప్పుకునే క్రైస్తవులు సైతం అన్యజనులవలే ఈ లోకజ్ఞానం సంపాదించడానికి ఎంతో ప్రయాసపడుతున్నారే తప్ప దేవుని గూర్చిన జ్ఞానమును నిర్లక్ష్యము చేస్తున్నారు దహనబలుల కంటే గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది అని హోషేయ ఆరు ఆరులో దేవుడు చెప్పినా దేవునికిష్టమైన పని ఎంతమంది చేస్తున్నారు మనం గూర్చిన జ్ఞానము సంపాదించి దేవునికి ఇష్టమైన పని చేయటం ద్వారా ఆయనను సంతోషపెట్టవచ్చు ఈ లోక జ్ఞానము కంటే గూర్చిన జ్ఞానమే శ్రేష్టమైనది మరి నీవు దేవుని గూర్చిన జ్ఞానమును సంపాదించుటకు సిద్ధమా ప్రార్థించుకుందాము ప్రభువా ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీ గురించి ఆలోచిస్తూ నీ గురించిన జ్ఞానము సంపాదించి నిన్ను సంతోషపరిచేలా మాకు సహాయం చేయమని ఏ నామమున అడుగుతున్నాము తండ్రి ఆమె